మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు గత 6 సంవత్సరాలుగా అన్యాయం జరుగుతూ ఉంది. ఒకప్పుడు పారిశుద్ధ్య కార్మికులతో సమానంగా జీతాలు పొందినటువంటి ఇంజనీరింగ్ కార్మికులు నైపుణ్యం కలిగిన పనులు చేస్తూ రిస్క్తో కూడినటువంటి ప్రమాదకరమైనటువంటి విధులు నిర్వహిస్తున్నప్పటికీ కేవలం 15,000, 18,500 రూపాయల జీతాలు ఇచ్చి పస్తులతో బతికే రకంగా పాలకులు వ్యవహరిస్తూ ఉన్నారు. జీవో నంబర్ 11 ప్రకారం స్కిల్డ్ పరిధిలోకి రావాల్సినటువంటి కార్మికులు pump operator, valve operator, bore mechanic వీళ్ళందరినీ కూడా అన్స్కిల్డ్ కింద లెక్క కడతా ఉన్నారు. స్కిల్డ్ కింద రావాల్సినటువంటి డ్రైవర్లు, మెకానిక్లు, ఎలక్ట్రీషియను, ఫిట్టరు కింద లెక్క కడతారు, సెమీ స్కిల్డ్ కింద లెక్క కడతా ఉన్నారు. గార్డెనరు సెమీ స్కిల్డ్ కింద రావాలి, కానీ అన్స్కిల్డ్ కింద కడతారు. ఈ రకంగా పనిచేసే పనిని గుర్తించకుండా తక్కువ వేతనాలు ఇవ్వటానికి కేటగిరీలు తగ్గించి సంవత్సరాల తరబడి శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. హెల్పర్లు, అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్ల పేరుతో పనిచేస్తున్న వాళ్ళు ఏడాది కాలం పనిచేస్తే వాళ్ళకి సెమీ స్కిల్డ్ జీతాలు ఇవ్వాలి. 15 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా అన్స్కిల్డ్ జీతాలు ఇస్తూ ఉన్నారు. ఈ రకంగా ఒక్కో కుటుంబానికి లక్షలాది రూపాయలు దగా జరుగుతుంది. ఆ దగాని ఆపమని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంజనీరింగ్ కార్మికులకి జీవో నంబర్ 36 ప్రకారం జీతాలు చెల్లించాలి, లేదా జీవో నంబర్ 11 ప్రకారం కేటగిరీలు నిర్ణయించి జీవో నంబర్ 7 ప్రకారం ఆప్కాస్ ఉద్యోగులకు ఇచ్చిన జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం ఈ నెల 26వ తారీఖున గత ఏడాది సమ్మె జరిగిన రోజు మున్సిపల్ కార్యాలయాల వద్ద ధర్నాలు, ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచి సంక్షేమ పథకాలు అమలు చేయాలని జనవరి 3వ తారీఖున అన్ని మున్సిపల్ ఆఫీసుల దగ్గర ధర్నాలు, జనవరి 10వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తా ఉన్నాం. సంక్రాంతి తర్వాత ఇంజనీరింగ్ కార్మికులందరినీ కదిలించి చైతన్యవంతం చేసే దానికోసం సిగ్నేచర్ క్యాంపెయిన్ ఫిబ్రవరి 8, 9, 10 తారీఖుల్లో మున్సిపల్ ఆఫీసుల దగ్గర రిలే నిరాహార దీక్షలు, ఆ తర్వాత కలెక్టర్ ఆఫీసుల దగ్గర నిరాహార దీక్ష నిర్వహిస్తాం. ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బాపట్ల జిల్లా ఇంజనీరింగ్ కార్మికుల జిల్లా సదస్సు జరిగింది. వీరాస్వామి గారి కన్వీనర్గా కన్వీనింగ్ 9 మందితో కన్వీనింగ్ కమిటీ ఏర్పడింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి